మరి అనంతపురం జిల్లాలో అయితే వర్షం అయితే ఈరోజు అయితే ఒక ఇరవై నిమిషాలు అర్ధ నుంచి అయితే మొదలైందండి. చాలా చోట్ల అయితే కొద్దిగా వర్షం అయితే ఎక్కువగా మొదలైంది. అనంతపురం చుట్టూ పరిసర ప్రాంతాలు మరియు ఇటు ఆత్మకూరు, అంటే ఆత్మకూరు నుంచి యాలేరు, ఆలమూరు, అక్కడ నుంచి అయితే కొద్దిగా వర్షం అయితే ఎక్కువగా వస్తుంది. ఆలమూరు, సనప, రంగంపేట, పాలచర్ల, భువనేపల్లి అటు నుంచి అయితే వర్షం అయితే కొద్దిగా ఎక్కువగా వస్తుంది. అయితే భారీ వర్షం అయితే కాదండి, మాదిరిగా అయితే వర్షం అయితే వస్తుంది. మరి అదేవిధంగా మనకు తెలిసిన వరకు అయితే ఇదివరకు వస్తుంది. మన అనంతపురం కూడా అయితే వస్తుందని అయితే ఒకరిద్దరు అయితే మనకి ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. మరి అదేవిధంగా అనంతపురం జిల్లాలో ఇంకా ఎక్కడైనా వర్షం పడుతుంటే ఖచ్చితంగా కామెంట్ చేయగలరు. ఎందుకంటే రానున్న రెండు మూడు రోజుల్లో అల్పపీడన ప్రభావం అయితే ఖచ్చితంగా వస్తుంది అన్న అల్పపీడన ప్రభావం అయితే లేదండి. అయితే తేలికపాటి వర్షాలు అయితే వచ్చే అవకాశం ఉంది. మరి ఇప్పటికే మహారాష్ట్ర అటు సైడ్ కూడా ఎక్కువగా అయితే వర్షాలు అయితే వస్తున్నాయి. మరి అనంతపురంకి అయితే రాయలసీమ మాత్రమే కొద్దిగా ఎక్కువ పాటి వర్షాలు అయితే ఉన్నాయండి. తెలంగాణలో మరియు రాయలసీమ మాత్రమే వచ్చే అవకాశాలు ఉన్నాయి. కోస్తా తీరం అయితే ప్రస్తుత ఈరోజు రేపు అయితే కొద్దిపాటి వర్షం అయితే ఉంది. మరి రాయలసీమ కూడా మోస్తరు వర్షాలు, తేలికపాటి వర్షాలు మాత్రమే ఉన్నాయి. భారీ వర్షం అయితే లేదండి, ప్రతి ఒక్కరూ గమనించగలరు. మరి ప్రస్తుతం అయితే అనంతపురం జిల్లాలో అయితే వర్షం పడుతుంది అక్కడక్కడ. మరి అదేవిధంగా నిన్న చోట అయితే పడుతుందండి. మరి మీరు చూస్తున్న వారు ఎక్కడ ఉన్నారు, వర్షం ఎక్కడ పడుతుందో లేదా కామెంట్ అయితే చేయగలరు. ప్రస్తుతం అయితే అనంతపురం చుట్టూ పరిసర ప్రాంతాలు, అనంతపురం చుట్టూ ఐదు నుంచి అర కిలోమీటర్ వరకు అయితే పది కిలోమీటర్ల లోపు అయితే వర్షం అయితే వస్తుందండి. అయితే ఒక అర్ధ గంట నుంచి అయితే తేలికపాటి వర్షం అయితే వస్తుంది. కొద్ది గాలి కూడా కొద్దిగా ఎక్కువగానే ఉందండి. అస్సలు గాలి లేదని చెప్పడానికి అయితే లేదు. వర్షం కొద్దిసేపు తక్కువ రావడం, ఒక గాలి ఎక్కువ అన్నప్పుడు ఒకసారి చాలా ఎక్కువగా అయితే వస్తుందండి. లైవ్ చూస్తున్న వాళ్ళు మా ఊరు కూడా వస్తుందన్న, గొటుకూరు గ్రామం, కూడేరు మండలం. రామకృష్ణ అన్న thank you అన్న. కూడేరు మండలంలో కూడా మనకు చాలా చాలా మంది తెలిసిన వాళ్ళు ఉన్నారు. అయితే మనం ఎవరికైతే కాల్ చేయలేదన్నా వర్షం వస్తుందా లేదంటే వర్షం వస్తున్న వలన కాల్ అయితే చేయలేదు. మరి అక్కడ కూడా వస్తుందంట, రామకృష్ణ గారు మనకు తెలియజేశారు.
రామకృష్ణ అయితే మన ఛానల్లో కంటిన్యూస్గా కామెంట్ చేస్తుంటారు. Thank you అన్న. మీలాగే ప్రతి ఒక్కరు కూడా వారి యొక్క అభిప్రాయాలను మరియు వారికి తెలిసిన ఇన్ఫర్మేషన్ కూడా షేర్ చేసుకోవాలని ఆశిస్తున్నాను. ఎందుకంటే నేను కూడా సామాన్యంగా ఒక చిన్నపాటి రైతు పని చేసుకునే చిన్న అబ్బాయినే, పెద్ద ఏజ్ పర్సన్ కూడా కాదండి. నేనైతే నేను కూడా తోటలో పొలంలో పనులు చేసుకుంటూ ఉంటాను. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ని పది మందికి తెలియజేయాలన్న ఉద్దేశంతో మన ఛానల్లో అయితే వీడియోస్ అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. మనకి ఇన్ఫర్మేషన్ లేని రోజు అయితే అప్లోడ్ చేయడం కూడా కుదరకపోతే ఖచ్చితంగా ఒక్కో రోజు వీడియోస్ కూడా చేయలేదండి. కానీ క్షమించగలరు ఆ రోజు అయితే ఎవరైనా కూడా. అదేవిధంగా మీకు తెలిసిన ఇన్ఫర్మేషన్ కూడా మన ఛానల్లో కానీ ఏ విధంగా కానీ మనకి ఇన్ఫర్మేషన్ తెలియజేసినట్టయితే ఛానల్లో ఖచ్చితంగా ఆ వీడియో అయితే చేయడం జరుగుతుంది మీకోసం. ప్రస్తుతం ఈరోజు అయితే వాతావరణ పరిస్థితి ప్రకారం అయితే నేను మార్నింగ్ ఈరోజు ఉదయమే అండి చాలామంది ఒక ఇద్దరు ముగ్గురు కలిసి అయితే మేము అంటే పంటలకు స్ప్రేయింగ్ చేయాలనే ఉద్దేశంతో వెదర్ రిపోర్ట్స్ చాలా అయితే వెబ్సైట్స్ ట్రై చేసాం, చూసాం, చాలా వెదర్ అప్డేట్లను చూసామండి. పొద్దున పదకొండు గంటలకు తేలికపాటి వర్షం అయితే ఉందని చూపించింది, అయితే అప్పుడు రాలేదు. మరి ఈవినింగ్ ఎప్పుడు చూసామంటే మూడు గంటలు మరియు నాలుగు గంటల సమయంలో అయితే వర్షం ఉందని వస్తే ఒక చిన్న ఇన్ఫర్మేషన్ మన మొబైల్ ద్వారా అయితే చూడడం జరిగింది. అయితే అసలుకి తక్కువ ఉంది అంటే రాదు అనుకున్నాను, అయినప్పుడు కూడా వర్షం మూడు గంటల పదహైదు నిమిషాలకైతే మా విలేజ్లో అయితే ప్రారంభమైందండి. మూడు మూడు గంటల పదహైదు నిమిషాలకు విలేజ్లో ప్రారంభమైంది వర్షం. మరి నేను మూడు గంటలప్పుడు మరియు నాలుగు గంటలకైతే వర్షం ఉందని మన రిపోర్ట్స్ కావచ్చు, ఇంకా చాలామంది చెప్తుంటారు. ఆ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే తీసుకున్నాను. ఈరోజు అయితే ఆ ఇన్ఫర్మేషన్ అయితే నా గెస్ ప్రకారం చాలా వరకు అయితే కరెక్ట్ అయిందండి. అయితే చాలాసార్లు అయితే ఎప్పుడైనా మందు కొట్టాలి, అట్లా తోటల్లోకి ఏదైనా స్ప్రేయింగ్ చేయాలంటే చాలా వరకు అయితే నేనైతే వెదర్ అప్డేట్స్ కావచ్చు, ఏమైనా ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకునే ట్రై చేస్తాను. ఎందుకంటే మనం వేలకు వేలు ఇచ్చి మందు స్ప్రేయింగ్ చేసేటప్పుడు కనీసం మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్, మనకు సోర్స్ ఉన్న ఇన్ఫర్మేషన్ అయినా చూసుకోవాలి. ఎందుకంటే మనం కొట్టిన తర్వాత వర్షం గంటలోపు లేదా రెండు గంటల తర్వాత వస్తే మనం ఎన్ని వేలు పెట్టినా కూడా ప్రయోజనం ఉండదండి మన పంటకు. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా కొద్దిగా చూసుకొని మనం స్ప్రేయింగ్ చేసుకోవాలి కొద్ది రోజులు అయితే వర్షాలు ఉన్నప్పుడు. చాలా వరకు అయితే వెదర్ అప్డేట్స్ ఇవ్వాలన్న ఉద్దేశం ఉంది, కానీ ఈ యొక్క తోటల్లో పనుల వల్ల అయితే ఇవ్వలేకపోతున్నా అండి. ఎందుకంటే కనీసం డైలీ కాకుండా కూడా డైలీ కాకుండా కూడా వర్షాలు ఎక్కువగా ఉన్నప్పుడు ఆ యొక్క రెండు మూడు రోజుల ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి అనుకుంటున్నాను. కానీ మన యొక్క తోటల్లో పని వల్ల అయితే ఇవ్వలేకపోతున్నాను అండి. రామకృష్ణ గారు మరొక కామెంట్ అయితే చేశారు. అన్న నేను టమోటా రెండు ఎకరాలు నాటి ఐదు రోజులు ఐదు రోజులు అయింది, ఇంకా రెండు ఎకరాలు నాటాలి అనుకుంటున్నాను అన్న. డిసెంబర్ ఆ మధ్య కాలంలో కటింగ్ రావచ్చు, రేట్లు ఏమైనా ఉంటాయా?
నా టమోటా రైతులు అంటే చాలా వరకు అయితే మనకు మహారాష్ట్ర, నాసిక్ ధరలో ఎక్కువగా వర్షాలు వచ్చిందంటే ఖచ్చితంగా అక్కడ డ్యామేజ్ అయితే మాత్రమే ధరలు ఉంటాయన్న. అది ప్రతి ఒక్కరూ గమనించగలరు. వర్షాలు ఆల్మోస్ట్ మనకు ఒక మాదిరిగా వచ్చాయి అంటే మహారాష్ట్ర కావచ్చు, మధ్యప్రదేశ్ కావచ్చు, గుజరాత్ ఆ సైడ్ అయితే కొద్దిగా వర్షాలు ఎక్కువ వచ్చింది అంటే అక్కడ టమోటా పంటల్లో ఆల్మోస్ట్ వర్షాలు ఎక్కువై పాడైపోతాయన్న. అప్పుడు మాత్రం ఖచ్చితంగా మనకైతే రేట్లు వచ్చే అవకాశం ఉంది. అయితే గత వారం కింద నుంచి చూస్తే నిన్న ఈరోజు రెండు మూడు రోజుల నుంచి అయితే కొద్దిగా ప్రజెంట్ అయితే రేట్లు అయితే పెరిగాయన్న. ప్రజెంట్ అయితే మనకు కూడా అంటే నేను కూడా రెండు ఎకరాల తోట అయితే టమోటా నెక్స్ట్ అంటే పండుగ తర్వాత అంటే మనకు దసరా పండుగ వచ్చే రెండో తేదీన మూడు నాలుగు తేదీలు అయితే కటింగ్ పడే అవకాశం ఉందన్న. రెండు ఎకరాలు ఉంది. అయితే ఇప్పుడు ఆ యొక్క తోట నాటినప్పటి నుంచి కూడా వర్షాలు ఎక్కువగానే అట్లా ఇట్లా వస్తూనే ఉన్నాయి. లైట్గా అయితే అక్కడక్కడ చిన్న మచ్చలు కూడా ఉన్నాయన్న. మచ్చ అయితే లైట్గా ఉంది. మల్చింగ్ షీట్ వేసి అయితే వేయడం జరిగింది రెండు ఎకరాలు కూడా. మరి మేలో కూడా మనం మూడు ఎకరాల టమాటో అయితే సాగు చేయడం జరిగింది. అది కూడా ప్రజెంట్ అయితే అంటే పంట అయిపోయిన తర్వాత ఇగురు చెట్లు అలాగే ఉన్నాయండి. మనమైతే వాటిని తీసేయలేదు. అవి కూడా చూడాలి. మనం వర్షాలు అయితే వస్తున్నాయి. వర్షాలు వస్తే ఖచ్చితంగా ఇంకా మచ్చలు ఎక్కువ అవుతాయి. అంతేకాకుండా కాయ యొక్క క్వాలిటీ కూడా తగ్గుతుందన్న. కాయ యొక్క క్వాలిటీ ఉండాలి వర్షాలు వచ్చినా కూడా అంటే టేకింగ్ చేసిన వారు మాత్రమే క్వాలిటీ అయితే ఉంటాయి. కొద్దిగా పేపర్ మీద అయితే కొద్దిగా నేలకు నాటే వారికంటే పేపర్ మీద కొద్దిగా బెటర్గా అయితే ఉంటాయన్న. ప్రజెంట్ రెండు మూడు రోజుల నుంచి అయితే కొద్దిగా రేట్ అయితే పెరుగుతుందన్న. మరి డిసెంబర్లో ఎలా ఉంటుందంటే వర్షాలు అస్సలు లేకపోతే యావరేజ్ రేట్లో ఉండొచ్చు అన్న, తగ్గచ్చు పెరగచ్చు. ఆల్మోస్ట్ వర్షాలు ఇది ఎక్కువగా వచ్చిందంటే కొద్దిగా పెరిగే అవకాశం అయితే ఉంటుందని చెప్పవచ్చు. ఎందుకంటే వర్షాలు వచ్చిందంటే టమోటాలు అయితే చాలా వరకు అయితే దెబ్బతింటాయన్న, ప్రతి ఒక్కరు తెలుసుకోవచ్చు. మనోజ్ రెడ్డి, ఏటీవీలో రైన్ వస్తుందా అన్న? అనంతపురంలో అయితే వర్షం అయితే రైన్ వస్తుంది. అదేవిధంగా ప్రస్తుతం అయితే మన అనప కావచ్చు, చిక్కుడు కావచ్చు, అవి కొద్దిగా రేట్లు అయితే ధరలు తగ్గాయన్న. అంతేకాకుండా ఈసారి అనప చెట్లు మేమైతే మా తోటలో అయితే ఒక ఎకరన్నర అయితే వేయడం జరిగింది. అయినప్పుడు కూడా ఈసారి వర్షాలు ఎక్కువ రావడం వల్ల చెట్లు అయితే విపరీతంగా పెరగడం జరిగింది. మరి సీడ్స్ ప్రాబ్లం ఎందుకైతే చాలా వరకు అయితే మా తోటలో కాయలు అస్సలు పడలేదండి.
మరి ఆల్మోస్ట్ కూడేరు సైడ్ కొద్దిగా ముందుకెళ్తే ఆత్మకూరు దగ్గర ఉంటుందండి, ఎక్కువగా అనపైతే వేస్తారు. మరి అక్కడ దిగుబడులు ఏ విధంగా ఉన్నాయో అటు సైడ్ నుంచి రైతులు ఎవరైనా మన ఛానల్లో ఉంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయగలరు. అనప పంట ఏ విధంగా దిగుబడి ఉంది ఈ స ఈ ఇయర్లో, అంటే ఈ సంవత్సరం దిగుబడి బాగుందా, ఎక్కువ ఉందా, తక్కువ ఉందా, ఖచ్చితంగా కామెంట్ చేయండి అన్న. వర్షం అయితే చిన్నగా వస్తుందండి, కొంచెం తగ్గింది. ఇదివరకు అయితే కొద్దిగా ఎక్కువ వచ్చేది, ఇప్పుడైతే కొద్దిగా తగ్గింది. అయినప్పుడు కూడా కంప్లీట్గా స్టాప్ అయితే అవ్వలేదు, ఒక మాదిరిగా అయితే వస్తుంది వర్షం. అయితే ముఖ్యంగా టమాటా రైతులు కూడా మన ఛానల్లో ఉంటే ప్రతి ఒక్కరు గమనించాలి, వర్షాలు వచ్చినప్పుడు మాత్రం చాలా కేర్ఫుల్గా ఉండండి. ఎందుకంటే వర్షాలు వచ్చినప్పుడు మాత్రమే చాలా వరకు అయితే మచ్చపడే అవకాశం ఉంటుంది. మచ్చపడితే మనకు ఎన్ని కాయలు కాసినా కూడా దిగుబడి చాలా వేస్ట్ అన్న. ఎందుకంటే మచ్చకాయలు ఒక్కోసారి మార్కెట్లో నోసెల్ కూడా వేయడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ గమనించగలరు. రామకృష్ణ గారు కామెంట్ చేశారు, రెండు ఎకరాలకు కట్టెల ఖర్చు ఎంత వస్తుంది అన్న? నేనైతే ఇంతవరకు అయితే కట్టెలు ఎప్పుడూ టేకింగ్ అయితే చేయలేదన్న. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీకు చెప్తున్నాను. ఎందుకంటే నేను టేకింగ్ అయితే ఎప్పుడు చేయలేదు, కింద నేలకు మాత్రమే నాటేవాడిని. అయితే చాలామంది అయితే ఎకరా ఒక ఎకరంకి వచ్చి పద్దెనిమిది వందల దాకా అయితే కట్టెలు పడతాయని చెప్పడం అయితే జరిగింది. కేవలం కట్టెలు మాత్రమే పద్దెనిమిది వందల నుంచి రెండు వేల లోపు పడతాయని చెప్పడం జరిగింది. మరి ప్రస్తుతం కట్టెల ధర అయితే మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే ఇరవై ఐదు రూపాయల నుంచి అయితే కొనడం జరిగిందండి. ఇరవై ఐదు రూపాయల నుంచి ముప్పై ముప్పై రూపాయల వరకు అయితే మధ్య నడుస్తుంది కట్టెల రేట్ అయితే. ఇరవై ఐదు రూపాయల నుంచి ముప్పై రూపాయల మధ్య కట్టెల రేట్లు అయితే అండి. అది కూడా మన కట్టె సైజులు లెంత్ బట్టి అయితే కట్టె యొక్క కాస్ట్ అయితే ఉంటుంది. ఎందుకంటే కొద్దిగా మంచి క్వాలిటీ ఉన్న కట్టె అయితే ముప్పై రూపాయలు ప్లస్ అయితే ఉందని కూడా మనకు తెలియజేశారు కొంతమంది. మరి కొద్దిగా యావరేజ్ ఉన్న కట్టె చిన్నగా చిన్నగా అంటే ఎక్కువ లావుగా ఉండి కాకుండా కొంచెం చిన్న మీడియంగా కట్టి ఉండి హైట్ కూడా టెన్ ఫీట్స్ లేదా ట్వెల్వ్ ఫీట్స్ లోపు ఉంటే కొద్దిగా ఇరవై ఐదు ఇరవై ఏడు ఆ విధంగా పడే అవకాశం ఉందన్న. మనం ఎకరానికి అయితే చాలా వరకు అయితే పద్దెనిమిది వందలు చాలా వరకు అయితే కావాలని మనకు చెప్పారు. పద్దెనిమిది వందల రూపాయలు పద్దెనిమిది వందల కట్టెలు అయితే మాకు ఎకరం ఒక ఎకరంకి వస్తాయి. అప్పటికి మీ రెండు ఎకరాలకు వచ్చేసి మూడు వేల ఆరు వందలు కావాలండి. మూడు వేల ఆరు వందల కట్టెలకు గాను కనీసం కొద్దిగా తక్కువ అంటే చిన్నగా ఉన్న కట్టెలు తీసుకున్నా ఇరవై ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు రూపాయల వరకు అయితే మన కట్టెలు దొరికే అవకాశం అయితే కొన్ని చోట్ల ఉందన్న. అది కూడా మనం కొద్దిగా సెర్చ్ చేసేయాలి. చాలామంది రైతులను కనుక్కొని వెళ్తే తప్ప, మనం కొత్తగా వెళ్తే మాత్రం ముప్పై రూపాయలు పైన అయితే పడతాయన్న ప్రతి ఒక్కరూ గమనించగలరు. ఎవరైనా కట్టెలు వెళ్ళే వాళ్ళు కూడా ఒకరిద్దరు ఇంతకుముందు టేకింగ్ చేసిన రైతన్నలను కనుక్కొని వారు ఎక్కడ తెచ్చారు, ఏంటి, ఏ విధంగా ఉంటే కట్టెలు, వాళ్ళ యొక్క సజెస్ట్ తీసుకుని అయితే వెళ్ళండి. కొత్తగా మీరైతే అస్సలు వెళ్ళకండి. మూడు వేల ఆరు వందల వరకు ఈజీగా కట్ట కట్టెలు వాడతాయన్న మీ యొక్క రెండు ఎకరాలకు అయితే. తిరుపతయ్య యాదవ్ హాయ్ అన్న, హాయ్. మన ఛానల్లో అయితే వెదర్ అప్డేట్ కూడా ఇవ్వాలని చిన్న ఆశయం కూడా నాకుందన్న. అయితే మనం యొక్క చేసే పని అయితే వ్యవసాయం చేస్తున్న వల్ల కొద్దిగా ఎక్కువగా పని ఉండడం వల్ల నాకైతే కొద్దిగా వీలు అవ్వలేదు. అయితే వీలైతే మాత్రం ఖచ్చితంగా వెదర్ అప్డేట్ కూడా మన ఛానల్లో అయితే అప్లోడ్ అప్డేట్ చేయడం జరుగుతుంది. రెండు వేల ప పన్నెండు నుంచి రెండు వేల పదహైదు మధ్య నేనైతే డిగ్రీ కూడా కంప్లీట్ చేయడం జరిగిందన్న. అందువల్ల నాకున్న సమాచారం, నాకున్న సోర్స్ అయితే నేను ఏదైనా ఛానల్లో అయితే డీటెయిల్స్ కావచ్చు, అప్డేట్స్ కావచ్చు ఇవ్వాలని చిన్న ఆశయం. మరి ప్రజెంట్ అయితే వర్షం అయితే వస్తుందన్న, ఇంకా లైట్గా అయితే వస్తుంది. మరి ఎక్కువగా అయితే వస్తుందంటే లేదు, ఒక మాదిరిగా అయితే చిన్న వర్షం రెయిన్ రెయిన్ ఫాల్ అవుతుంది. అంటే స్నోఫాల్ లాగా ఏ విధంగా వస్తుందో ఆ విధంగా చిన్నగా అయితే వస్తుంది ప్రజెంట్ అయితే.
అదేవిధంగా లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరు అయితే లైక్ చేయండి అన్న. ఎందుకంటే నేను ఇక్కడ వర్షం వస్తుంది అని ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అయితే మీ అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో అయితే లైవ్ చేయడం జరుగుతుంది. అయితే నేనైతే రోజు కూడా ఎప్పుడైతే లైవ్ చేసేవాడిని కాదు. రామకృష్ణ అన్న గారు thank you అన్న. ఇలాగే ప్రతి ఒక్కరూ కూడా తోటి రైతులతో అయితే ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేసుకోవాలని ఆశిస్తున్నాను. ఎందుకంటే చాలామంది రైతులు షేర్ చేసుకుండడం వల్ల వారికి తెలియని ఇన్ఫర్మేషన్ కూడా తెలుస్తుంది. దానికోసం అయితే ప్రతి ఒక్కరు కామెంట్ కావచ్చన్నా, ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనే ఉద్దేశంతో అయితే కామెంట్ చేయడం అయితే మనం చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ కావచ్చు, ఈరోజు వర్షం వచ్చింది కావచ్చు, ఇంకోటి కావచ్చు, నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. అదేవిధంగా మీరు కూడా మీకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మరియు మీకు తెలిసిన అప్డేట్ ఏదైనా ఇన్ఫర్మేషన్ షేర్ చేసుకుంటే నాతో పాటు ఇంకా పది మంది అయితే షేర్ తెలుసుకుంటారు ఈ యొక్క ఇన్ఫర్మేషన్ని. అయితే ప్రజెంట్ అయితే అన్న మనమైతే ఒక